హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to my channel. ఈ ఫ్లవర్ వచ్చేసి ఈరోజు నేను తీసింది. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. గులాబీ పూలు అలాగే మల్లెపూలు సీజన్ కాని టైంలో సీజన్లో కూడా నేను మల్లెపూలని ఎలాగా పూయిస్తున్నానో చూడండి. లాస్ట్ వీడియో వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్. చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో నేను రెండు సార్లు అలాగే మూడు సార్లు తీసాను అనమాట. చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి ఫ్లవర్స్, చూసారా? ఇప్పుడైతే అసలు మల్లెపూల సీజన్ అయితే అయిపోయింది. అయినా కానీ నేను మల్లెపూలని పూయిస్తూనే ఉన్నాను. ఇంకా చక్కగా ఇలా డిజైన్ లాగా కట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గులాబీ కొమ్మకి ఇలా మట్టి పెట్టడం వలన చక్కగా చాలా హెల్తీగా వస్తుంది కొమ్మ అనేది. నేను మీకు తర్వాత కూడా చూపిస్తాను మట్టి పెట్టడం వల్ల కొమ్మ ఎంతగా పెరిగిందో, అలాగే పెట్టినప్పుడు ఎలా కొంచెమే ఉందో అన్నది నేను మీకు చూపిస్తాను చూడండి. చక్కగా ఇలాగా ఫ్లవర్ పూసేసి అయిపోవంగానే ఫ్లవర్ని కట్ చేసేయాలి. అలాగే చిన్న చిన్నగా మనకి ఆకులు ఉండి చిగురు లేని చోట కూడా చక్కగా ట్రిమ్ చేసేయాలి. ట్రిమ్ చేసేసి మన కుండీలోని మట్టిని కొంచెం తీసేసి చక్కగా పెట్టడం వలన ఇలాగా వెంటనే మనకి వన్ వీక్ లోపలే మొగ్గ అనేది వచ్చేస్తుంది. కొత్తగా చక్కగా ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చిన్న చిన్నగా వచ్చేసాయో. ఇదిగోండి మట్టి పెట్టాను చూడండి. పెట్టిన వన్ వీక్కే ఇలాగా చక్కగా కొమ్మ అనేది వచ్చేసింది. అలాగే కొమ్మకి మొగ్గ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తెచ్చుకుంటున్న ఫ్లవర్స్కి ఇంతకు ముందైతే చక్కగా భూమిలో పెడితే కనుక చాలా హెల్తీగా వచ్చేవి పూలు. ఇప్పుడు కుండీలో పెడుతుంటే చనిపోతున్నాయి. తీసుకొచ్చాక ఎన్నో రోజులు కూడా ఉండట్లేదు కదా, అందుకనేసి ఇలాగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మల్లెపూలను చూసారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, తెచ్చినప్పుడు చక్కగా నేను ఆ ఫ్లవర్ ఉంటే అక్కడ కట్ చేసి అలా మట్టి పెట్టాను. స్టార్టింగ్లో నేను మీకు చూపించాను కదా ఇందాక ఇలాగా చక్కగా ఫ్లవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఫ్లవరు పూసేసి అయిపోగానే చక్కగా మనం సిజర్తో కట్ చేయాలి. కట్ చేసి అప్పుడు మట్టిని పెట్టాలి. పెట్టిన తర్వాత చక్కగా తొందరగా గ్రో అనేది ఉంటుంది. అలాగే ఎక్కువ పూలు కూడా పూస్తూ ఉంటాయి. వీటికి నేను ఒక వాటర్ అనేది వేస్తున్నాను. ఇవి హెల్తీగా పెరగాలి అంటే కనుక మనం మినపప్పు కడుగుతాం కదా, ఫస్ట్ వాటర్ నానబెట్టుకున్న ఫస్ట్ వాటర్ కొంచెం పొట్టుతో వేయండి. వేస్తే కనుక అలాగే హెల్తీగా వస్తాయి. అలాగే మనం పెసర్లు నానబెట్టుకున్నా కానీ ఆ ఫస్ట్ వాటర్ని వేయండి. చూస్తున్నారు కదా మట్టి పెట్టడం వల్ల కొమ్మలు ఎంత హెల్తీగా వస్తున్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి పూలు ఎంచక్క పూయిస్తున్నాను. అంటే ఈ తెచ్చి కొత్త గులాబీ మొక్కలు, అందుకే అక్కడ నుంచి మన దగ్గరకు వచ్చాయి కొంచెం ఇదవుతాయి కదా, అందుకనేసి కొంచెం చిన్నగా ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట. పర్వాలేదు, తీసుకొచ్చిన సైజే వచ్చాయి, కాకపోతే కొంచెం చిన్నగా వచ్చింది. మల్లెపూలు అలాగే చక్కగా కనకాంబరాలు కూడా చూశారు కదా చెట్టు నిండా ఎలా ఉన్నాయో. వీటికి నేను ఒక వాటర్ని వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాటర్ వేయడం వలన చాలా గ్రోత్ అనేది చాలా బాగుంది. ఆ వాటర్ ఏంటో నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, తెచ్చిన కొత్తలో గులాబీ కొమ్మకి కట్ చేసి ఇలాగా పెట్టాను అనమాట. పెట్టినప్పుడు చక్కగా ఇలా వచ్చాయి. చూస్తున్నారు కదా, నా దగ్గర ఉన్న మూడు కుండీల్లో కూడా ఎంత హెల్తీగా పూలు పూయిస్తున్నానో. గులాబీ, కనకాంబరం, మల్లెపూలు ఇప్పుడు కూడా పూయిస్తూనే ఉన్నాను నేను. నేను వేసే ఆ వాటర్ అయితే వేస్ట్ వాటరు, ఎందుకు పనికిరావు, అవి పాడేయడానికి తప్ప. నేను మాత్రం మొక్కలకి వేసి చక్కగా హెల్తీగా పూలైతే పూయించేస్తున్నాను. నేను మీకు ఇంత వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే ఇది త్రీ టైమ్ తీసిన వీడియో కాబట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి నేను నా మొక్క గ్రోత్ని అలాగే మొక్కకు వచ్చే పూలను కూడా వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. నేను చక్కగా ఇంట్లోనే కుండీలలోనే చక్క పూలంటే పూయిస్తూ ఉంటానన్నమాట. చాలా అంటే చాలా హెల్తీగా కూడా వస్తాయి. భూమిలో పెడితే ఎంత హెల్తీగా ఉంటాయో అలాగే ఈ కుండీలో పెట్టినా కానీ ఇంత హెల్తీగా వస్తున్నాయి అన్నమాట. మార్నింగ్ లెగంగానే ఎండ పడుతుంది కాసేపు బాల్కనీలో, తర్వాత ఈవినింగ్ టైం ఎండ మాత్రమే పడుతుంది నా మొక్కల పైన. అయినా కానీ ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. దీనికోసం నేను ఏం వేస్తూ ఉంటాను అంటే, మన దగ్గర బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ అప్పుడప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదంటే వీక్లీ వన్స్ అయినా వేస్తూ ఉంటాను. వేయంగానే చాలు ఎంచక్క ఇలా హెల్తీగా వచ్చేస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది థర్డ్ టైం తీసిన వీడియో, రీసెంట్గా తీసింది. చక్కగా ఎన్ని మల్లెపూలు ఉన్నాయో, పూలు అయిపోగానే చక్కగా వీటిని కూడా ఆకులన్నీ తీసేసి చక్కగా నేను కటింగ్ అనేది చేసేస్తుంటాను. ఎప్పుడైనా కానీ చెట్టుకి సిజర్ అనేది సిజర్తో కటింగ్ అనేది చేయాలి. చేస్తే అప్పుడు మనకి వెంటనే గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీనికి నేను వేస్తున్న నా సీక్రెట్ వాటర్ ఏంటో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మట్టి పెట్టాను చూసారు కదా, ఎంత పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసాయో చూడండి ఫ్రెండ్స్. ఇది థర్డ్ టైం వీడియో అని చెప్పాను కదా. ఇలాగా చక్కగా హెల్తీగా చూసారు కదా ఎంత బాగా కొమ్మ వచ్చేసి ఆ కొమ్మకి చక్కగా ఒక ఫ్లవర్ అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో మొగ్గ అనేది.
అలాగే తక్కువ ఎండ ఉన్నా కానీ చక్కగా పూలు ఎలా పూయించుకోవాలో కూడా నేను మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మల్లెపూ మొగ్గలు ఎంత హెల్తీగా ఉన్నాయో కుండీలో ఉన్నా కానీ ప్రతి కొమ్మకి చక్కగా మల్లెపూ మొగ్గలు ఎంతలా ఉన్నాయో చూడండి. చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా అర్థం అవ్వాలనేసి ఇన్నిసార్లు తీసి వీడియోని చూపిస్తున్నాను. చూడండి, మీకు చక్కగా ప్రూఫ్ ఒక ఇదనేది ఉంటుందనేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తిట్టుకోమాకండి వీడియో లెందీగా పెట్టాను అనేసి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయంటే అన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. చాలామందికి మొక్కలంటే ఇష్టము, కాకపోతే ఇలా తీసుకొస్తారు, చచ్చిపోతూ ఉంటాయి. అందుకనేసి అలా కాకోకుండా ఎవరు కొన్నా కానీ మనకి చచ్చిపోకుండా ఉండాలి, అలాగే హెల్తీగా ఉండాలి అనుకుంటే కనుక ఈ టిప్ని ఫాలో అయిపోండి. ఇంకా నేను లేట్ చేయకోకుండా నేను మీకు వీడియోని చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం మటన్ తెచ్చుకుంటాం కదా, వాటర్ కడిగిన ఫస్ట్ వాటర్, ఆ వాటర్లో అలాగే మటన్లో వేస్ట్ ఉంటుంది కదా మనం తీస్తాము, అది కూడా పారేయకుండా చక్కగా ఇలాగా చిన్నగా గుంట తవ్వండి. తవ్వేసి ఇలాగా ఆ మటన్ వేస్ట్ని వేసేసి చక్కగా మనము ఇలాగా పూడ్చేసేయాలి. పూడ్చేసి కొంచెం మటన్ కడిగిన ఫస్ట్ వాటర్ అనేది కొంచెం వేసేయాలి. వేస్తే కనుక మనకి మొక్క అనేది చాలా అంటే చాలా హెల్తీగా వస్తుంది. ఇప్పటిదాకా నేను మీకు చూపిస్తూనే వచ్చాను కదా ఫ్లవర్స్, చూస్తున్నారు కదా ఎంత గ్రీన్గా ఎంత పూలతో నిండిపోయిందో నా చెట్టు. ఇప్పుడు మిగిలిన వేరే చెట్లకు కూడా నేను వేసేస్తున్నాను. గులాబీ మొక్కలకి దేనికైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చక్కగా హెల్తీగా వస్తాయన్నమాట ఫ్లవర్స్. చూసారు కదా, నేను గులాబీ మొక్క తెచ్చినప్పుడు ఎంత చిన్నగా ఉంది, ఇప్పుడు నా దగ్గర వచ్చాక కుండీలో ఎంత పెద్దగా అయిందో చూస్తున్నారు కదా. ఇలాగా చక్కగా తీసి వేసేయండి. మాకు క్వార్టర్స్ కదా, పాముల భయం ఉంటుంది, అందుకనేసి నేను చికెన్ వాటర్ అయితే వేయట్లేదు. మీకు ఆ భయం లేకపోతే గనక, భూమిలో ఉంటే గనక చక్కగా చికెన్ వేస్ట్ అలాగే చికెన్ ఫస్ట్ కడిగిన వాటరు వేసుకోవచ్చు. ఇది నేను కుండీలో కాబట్టి నేను మటన్నే వేస్తున్నాను. మాకు ఇక్కడ మొక్కలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పాములతో మాకు భయం, అందుకనేసి ఓన్లీ మటన్ కడిగిన వాటర్ ఫస్ట్ వాటర్ మాత్రమే, అంటే ఇది నీ స్మెల్ అనేది ఉండదు కాబట్టి నేను కొంచెం కొంచెం అంటే కుండీలో నుంచి కిందకి పోయేలాగా వేయమాకండి. ఆ కడిగింది ఏదో కొంచెం చిక్కగా ఒక గ్లాస్ వాటర్తో కడిగేసి వేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పూలతో నిండిపోయిందో మా గులాబీ మొక్కలు. నేను గులాబీ మొక్కలకి బయట నుంచి ఎటువంటి రోజ్ మిక్స్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏది కొనను, అంతా న్యాచురల్గానే చక్కగా ఇంట్లో ఉన్న వేస్ట్తోనే చక్కగా ఇలాగా పూలు పూయిస్తూ ఉంటానన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ గులాబీ మొక్కలకనే కాదు, ఏ మొక్కలు ఉంటే ఆ మొక్కలకి వేసుకోవచ్చు friends. Thank you for watching.